వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అనుదిన వాక్యాన్ని వింటూ అనుదినము దేవుని నామాన్ని మహింపరుస్తూ ప్రభుని స్తుతించండి. ఆయన మాట బలమైనది కాబట్టి ఆయన నామాన్ని ఘనపరచండి. దేవుని బిడ్డలారా, మీలో చాలా మంది దేవుని వాక్యాన్ని వింటున్నారు కదా, దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన వాక్యము సజీవమైనది. ఆయన మాట మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తుంది. చాలాసార్లు కొన్ని పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాం కదండి. భయము అనేది కలుగుతా ఉంటది. కొన్నిటిని ఆలోచించినప్పుడు, కొన్ని పరిస్థితులు మన ముందున్నప్పుడు వాటిని మనం దాటగలుగుతామా, అసలు జయించగలుగుతామా అని కొన్ని విషయాల గురించి భయపడుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కీర్తనలు 56వ కీర్తన 4వ వచనంలో దేవుని యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను అని మాట ఉంది. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, దేవుని అందే నేను నమ్మిక ఉంచాను, నా నమ్మకము నా దేవుడు, కాబట్టి నేను ఏ విషయాన్ని గురించి కూడా నేను భయపడను అంటున్నాడు. మనుషులు నన్ను ఏం చేస్తారు, శత్రువులు నన్ను ఏం చేస్తారు, బాధలు నన్ను ఏం చేస్తాయి, ఏవి కూడా ఎంత మాత్రం కూడా నన్ను ఏమి కూడా చేయలేవు. ఎందుకంటే నాకు భయము కలిగినప్పుడు, నేను భయపడుతున్నప్పుడు నేను ఆశ్రయించింది ఎవరిని? దేవుని అంటున్నాడు. అందుకే నేను భయపడను అంటున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు దావీదులాగా నువ్వు మాట్లాడగలుగుతావా? దావీదులాగా విశ్వాసముతో నీవు కూడా పలుకు. ఎందుకంటే నీవు దేవుని అందు నమ్మిక ఉంచినప్పుడు నువ్వు దేని గురించి కూడా భయపడవు. ఎందుకంటే నువ్వు నమ్ముతావు ఏంటంటే దేవుడు నా జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు, ఈ తుఫానును ఆపగలుగుతాడు, ఈ పరిస్థితులన్నిటిని మార్చగలుగుతాడు. నేను నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు, నన్ను నన్ను వెంబడిస్తూ, నన్ను కృంగదీస్తూ బలహీనపరుస్తున్న ఇవి ఏవి కూడా నన్ను ఎంత మాత్రం కూడా నన్ను పడనివ్వక పడద్రోలవు, ఇవి వీటిలో విజయము నా దేవుడు నాకు ఇస్తాడు అని దేవుని నువ్వు నమ్ముతావు. కాబట్టి దేవుని బిడ్డ, ఆ రోజు దావీదు అన్నట్లుగా నువ్వు దేవుని అందు నమ్మిక ఉంచి భయపడకుండా ప్రతి దాని ఎదుట నువ్వు నిలబెడు. నువ్వు నిలబడ్డప్పుడు దేవుడు నిన్ను నిలబెడతాడు. దాన్ని జయించే శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి మనుషులను చూసి, సమస్యలు చూసి, కొన్ని పరిస్థితులను చూసి భయపడొద్దు దేవుని బిడ్డ. ఎందుకంటే నువ్వు కలిగి ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు. ఆయన నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు, విడుదలనిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో దావీదులాగా దేవుని వైపు చూస్తూ, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటూ, దేవుని బట్టి భయపడను అని నీ సమస్యతో నువ్వు మాట్లాడు. నీ సమస్యనే నీ దగ్గర నుండి పారిపోయేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. ఉదయకాలం నీ చక్కటి మాట ద్వారా మీరు మాట్లాడారు. అయ్యా, నీ బిడ్డలు నాయన ఆ రోజు దావీదు అన్నట్లుగా ఏ దేవుని అందు నమ్మిక ఉంచి ఉన్నా నేను భయపడను అంటున్నాడు. అవునయ్యా, నీ బిడ్డలు కూడా నీ అందు నమ్మిక ఉంచి దేనికి భయపడక అయ్యా ముందుకు వెళ్ళడానికి కృపనివ్వండి. అయ్యా, నీ సహాయాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రతి విషయంలో వారిని భయపెడుతున్న ప్రతి భయము నుండి, ఆ సమస్య నుండి నీ బిడ్డల్ని మీరు విడిపించగల సమర్థుడు గనుక నమ్ముతున్న బిడ్డల జీవితాలు అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవునికి మహిమ కలుగును గాక.